ప్రశ్న పాస్టర్ ఆ, పౌల్ రాజు గారికి. సార్, సంఘం పట్ల, ఒక సంఘం పట్ల సంఘ కాపరికి ఉండవలసిన బాధ్యతలు ఏంటి? అలాగే సంఘంలో ఉన్న ఆ, మీరు అన్నట్లుగా మనకు సభ్యులకి ఉండవలసిన బాధ్యతలు ఏంటి? కొత్త వారి పట్ల సంఘం యొక్క కాపరి, సంఘం యొక్క సభ్యుల యొక్క బాధ్యతలు ఎలా ఉండాలి?
కొత్త వారి పట్ల, సంఘం పట్ల.
అదే సంఘం పట్ల.
వెరీ గుడ్, మంచి ప్రశ్న. సంఘం పట్ల కాపరికి ఉండవలసిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. విధి నిర్వహణ అంటాం కదా, ఏదైనా ఉద్యోగం చేస్తే విధి నిర్వహణలో న్యాయబద్ధంగా మనం జీవించాలి. దేవుడు అప్పగించిన బాధ్యత లేకపోతే దేవుడు ఇచ్చిన పని యథార్థంగా పరిశుద్ధంగా ఆ పరిచర్యను కడవరకు తుదముట్టించాలి. రెండవది, మన సాక్ష్యాన్ని కాపాడుకుంటూ సంఘానికి మాదిరి కలిగిన క్రైస్తవులుగా, సేవకుడిగా కాపరిని వెంబడించి కాపరిని వెంబడించి సంఘం ఫాలో అవుతుంది కనుక, మంద ఫాలో అవుతుంది కనుక, కాపరి మాదిరిగా ఉంటే సంఘము మాదిరిగా ఉంటది. సంఘం మాదిరిగా ఉంటే అనేకులకు మాదిరి కలిగిన సంఘంగా మార్చబడుతుంది.